ప్రభునందు ప్రియులారా, ప్రభువు నామమున మీకు వందనములు. ఈరోజు దేవుని యొక్క వాక్య ధ్యానము యోనా గ్రంథము మొదటి అధ్యాయము రెండవ వచనము. నీనెవె పట్టణస్థుల దోషము నా దృష్టికి ఘోరమాయను గనుక నీవు లేచి నీనెవె మహాపట్టణమునకు పోయి దానికి దుర్గతి కలుగునని ప్రకటింపుము. దేవుడు ఈ మాటలు దీవించి ఆశీర్వదించునుగాక. గమనించండి ప్రియులారా, దేవుడు యోనాతో నీనెవె పట్టణస్థుల దోషము నా దృష్టికి ఘోరమాయను గనుక నీవు లేచి నీనెవె మహాపట్టణమునకు పోయి దానికి దుర్గతి కలుగునని ప్రకటింపుమని చెప్పగా, యోనా దేవుని సన్నిధి నుండి పారిపోవలనని తర్షీషు ఓడ ఎక్కెను. అయితే దేవుడు ఆ సముద్రములో గొప్ప తుఫాను కలగజేయగా యోనా తన పాపమును దాయలేక, నన్ను బట్టియే ఈ గొప్ప తుఫాను వచ్చినదని తెలిసి ఉన్నది, నన్ను ఎత్తి సముద్రంలో పడవేయమని కోరుకొనెను. చివరికి యోనాను సముద్రములో పడవేసినప్పుడు సముద్రము నిమ్మలమాయెను. యోనాను మృంగునట్లు దేవుడు ఒక గొప్ప మత్స్యమునకు ఆజ్ఞ ఇచ్చెను. యోనా మత్స్యము కడుపులో ఉన్నప్పుడు పశ్చాత్తాపంతో ప్రార్థించుట మొదలుపెట్టెను. తన అవిధేయతను ఒప్పుకొని దేవునికి మొరపెట్టగా దేవుడు అతని ప్రార్థన విని మూడవ దినమున ఆ మత్స్యము అతని నేల మీద కక్కివేయినట్లుగా చేసెను. గమనించండి ప్రియులారా, దేవుడు యోనాతో చెప్పినట్లు యోనా వెళ్ళి మూడు దినముల ప్రయాణమంతా పరిమాణము గల ఆ పట్టణములో దేవుని మాటలను ప్రకటించెను. నీనెవె పట్టణమునకు నాశనము కలుగును అన్న ప్రకటన విన్న ఆ పట్టణస్థులందరూ దేవుని యందు విశ్వాసముంచి ఉపవాసముండి పెద్దవారు మొదలుకొని చిన్నవారి వరకు పశ్చాత్తాపంతో ప్రార్థించుట మొదలుపెట్టిరి. రాజు కూడా సింహాసనము దిగి గోనెపట్ట కట్టుకొని దేశమంతటా ప్రతి వారు కూడా మనఃపూర్వకముగా దేవుణ్ణి వేడుకొనుడని ప్రకటించెను. ఆ విధముగా నీనెవె పట్టణస్థులందరూ తమ చెడు చెడు నడతలను మానుకొని పశ్చాత్తాప పడగా కరుణా వాత్సల్యము గల దేవుడు వారిని కరుణించి వారి దోషములను క్షమించి వారికి రావలసిన కీడును తీసివేసెను. నూట ఇరవై వేల కంటే ఎక్కువ మంది జనులు రక్షింపబడిరి.
యోనా అవిధేయుడైనప్పుడు తన చుట్టూ ఉన్న ఓడలోని వారికి కలవరమును ప్రాణ సంకటమును తీసుకుని వచ్చెను. అయితే యోనా పశ్చాత్తాపపడి ప్రార్థించినప్పుడు లక్ష ఇరవై వేల మందిని నరకమునకు పోకుండా ప్రభువైపు త్రిప్పగలిగాను. కనుక ప్రియులారా, మనము అవిధేయులమైతే అనేకులకు శాపము తెచ్చుదుము. మనము విధేయులమైతే అనేకులకు ఆశీర్వాదముగా ఉండెదము. దేవుడు మిమ్మల్ని దీవించి ఆశీర్వదించునుగాక.